Hello everyone, chapati paneer curry చూపించబోతున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా వచ్చింది, మీకు కూడా కుదిరిద్దని అనుకుంటున్నాను. డైలీ రైస్కి బదులు చపాతీ తినే వాళ్ళకి ఇట్లా కాంబినేషన్ పన్నీర్ కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు బౌల్లో వేసుకోవాలి. పన్నీర్ ముక్కల్లో సాల్ట్, కారము, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం పసుపు వేసేసి బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యేలోపు నేను రెండు టమాటాలు, ఒక ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. ఈ టమాటాలు ఆనియన్ ఫ్రై చేసుకోవాలన్నమాట, అప్పుడే పచ్చి వాసన లేకుండా ఉంటుంది. ఇక్కడైతే పన్నీరు ఫ్రై అయిపోయింది, తీసి పక్కన పెట్టేశాను. ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి అదే బాండీలో టమాటాలు ఉల్లిపాయ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ రెండు ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి గిన్నెలో, ఎందుకంటే అది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇంకా చపాతీలు చేసేస్తున్నాను ఒక పక్కన, అది వేగేలోపు. ఇంకా చపాతీలు అందరూ చేస్తూ ఉంటారు కాబట్టి పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు, అందుకే ఏం చెప్పట్లేదు. ఇక టమాటాలు తీసి పక్కన పెట్టుకున్న తర్వాత బాండీలో అదే బాండీలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసేసి బాగా కొంచెం జీలకర్ర వేసేసి ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత దానిలో ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పొడి వేసేసి బాగా కలుపుకొని కొంచెం రెండు స్పూన్లు పెరిగేసుకొని మిక్స్ చేసుకోవడమే. దానిలో కొంచెం వాటర్ పోసుకొని బాగా ఉడికిందాక ఒక ఐదు నిమిషాలు ఉడికించుకొని పన్నీర్ ముక్కలు వేసేసి కలిపేసుకోవడమే, అంతే అండి. పన్నీర్ ముక్కలు వేసిన తర్వాత ఇంకొంచెం వాటర్ పోసేసి ఒక ఐదు నిమిషాలు ఉడికితే పన్నీర్ కర్రీ రెడీ. చాలా బాగా వచ్చింది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు వ్లాగ్లో అయితే ఇదే అండి పన్నీర్ కర్రీ చపాతీ. నాకైతే చాలా బాగా కుదిరింది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా బాగా వస్తుంది, ఎందుకంటే నేను కూడా చిన్న చిన్నగా నేర్చుకుంటూ వచ్చిందాన్నే కదా, అందుకని చెప్తున్నాను. సరే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.